బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 8వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు తుల, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార వృద్ధి చక్కగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు వీరికి కలిసి వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. కుటుంబ పరంగా చక్కగా ఆనందంగా ఉంటారు. విందు వినోద కార్యక్రమాలు పాల్గొంటారు. అలాగే శుభకార్యాలు చేయగలుగుతారు. వివాహం కాని వారికి మంచి సంబంధం కుదురుతుంది. గురువు పంచమంలో మిథున రాశిలో ఉన్నారు. సంబంధం దగ్గర దాకా వచ్చి ఏవైతే ఆగిపోయాయో ఈ నెలలోనే మంచి సంబంధం రావడం, వివాహం జరగడం ఒక శుభసూచకం అని చెప్పచ్చు. ఎందుకంటే ఎన్నో ఏళ్ళగా కొంతమంది సంబంధాల కోసం చూస్తున్నారు. 2-3 సంవత్సరాలు కూడా సంబంధాలు చూస్తున్నారు. అయ్యో సంబంధం కుదరట్లేదే, పిల్లలకి పెళ్ళి ఎలా అవుతుంది అన్న బాధ ఎక్కువ ఏదైతే ఉందో అది ఈ వారం సమస్య పోతుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి వీరికి. మీ మేధాశక్తితోటి, మీ తెలివితేటలతోటి అందరినీ మెప్పించగలుగుతారు. అయితే బయట వాళ్ళని ఎంతమంది మెప్పించినా కుటుంబంలో మటుకి మీకంటూ ఒక స్థానం అనేది ఎప్పుడూ ఏర్పడదు. మీరు అన్నీ చేస్తున్నా కూడా ఏదో రకంగా సూటిపోటి మాట కావచ్చు, లేదా ఇబ్బంది పెట్టే రకంగా కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. వాటి విషయంలో జాగ్రత్త వహించాలి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. స్పైన్కి సంబంధించి, మోకాళ్ళ నొప్పులకు సంబంధించి, కీళ్ళ నొప్పులకు సంబంధించి కొన్ని ఇబ్బంది పెడతాయి. ద్వితీయంలో శని బలంగా ఉన్నారు. వీరికి ఏ పని చేసినా సరే చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. వీరికి కలిసి వచ్చే కాలం అని చెప్పచ్చు. వచ్చిన అవకాశాలను సద్వినియోగపరచుకోండి. భూమి కానీ, ఫ్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, లేదా బంగారు ఆభరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. ఇనుముకు సంబంధించిన బిజినెస్ ఏవైతే ఎవరు చేస్తున్నారో వారికి ఈ వారం చక్కగా ఉంది. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ ఫీల్డ్, అలాగే ఈ ఇనుముకు సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వీరికి చక్కగా ఉంది. మంచి లాభాలను చూస్తారు. వచ్చిన అవకాశాలు కూడా జాగ్రత్త పరుచుకుంటారు. ఈ రాశిలో నివసించిన విద్యార్థిని విద్యార్థులకు చక్కని అవకాశాలు కలిసి వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇంకా రాలేదేమో ఎలా అనే ధోరణిలో ఉంటారు. అయితే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ప్రస్తుతం గవర్నమెంట్ పరంగా ఉద్యోగం రాకపోతే ఏదైనా ప్రైవేట్ సంస్థల ముందు జాబ్ చేసుకుని ప్రభుత్వం కోసం ప్రయత్నాలు చేయండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఫ్రెండ్స్ని అతిగా నమ్మడం, వారికి డబ్బులు అతిగా ఖర్చు పెట్టడం మంచిది కాదు. భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ వారం చక్కగా ఉంది. అభివృద్ధి బాగుంటుంది, వ్యాపారం బాగుంటుంది, ఉద్యోగంలో మంచి స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా మంచి ఉద్యోగం లభిస్తుంది. ద్వితీయ లాభాధిపతి అయిన గురువు పంచమంలో చక్కగా ఉన్నారు. గురు అనుగ్రహం కుంభరాశి మీద చక్కగా ఉంది. ఏ పని ప్రారంభించినా దిగ్విజయంగా సాగుతుంది. పరమేశ్వరుని అనుగ్రహం చక్కగా ఉంది. మీకు ఇష్టమైన దైవం అమ్మవారు కానీ అయ్యవారు కానీ ప్రతిరోజు వారి స్తోత్రం పఠించడం, అలాగే ఎవరికైనా అనాథ పిల్లలు కావచ్చు, ఎవరికైనా చదువుకోవాలనుకునే వారికి అన్నదానం కావచ్చు, విద్యాదానం చేయండి. పుస్తకాలు కొనివ్వడం, ఇటువంటి కార్యక్రమాలు చేస్తే వంశాభివృద్ధి బాగుంటుంది. కొంత రకం కూడా ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయి. మనం చేసే మంచి పనులు ఏవైతే ఉన్నాయో అది 10 మంది గుర్తు పెట్టుకుంటారు. దానివల్ల వంశాభివృద్ధి బాగుంటుంది. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు సాధించగలుగుతారు. అలాగే గతంలో కొనుగోలు చేసిన భూమి స్థిరాస్తి విలువ పెరుగుతుంది. వాటిని అమ్మేసి ఇంకో చోట ఇన్వెస్ట్మెంట్ చేద్దామని అనుకుంటారు. అటువంటి విషయాల్లో మటుకి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఏదైనా సరే పెద్దల సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగిన సూచన. మన మీద ఈర్ష్యపడేవారు ఉంటారు, ఏడ్చేవారు ఉంటారు. అవన్నీ పక్కన పెట్టండి. మనకు కావాల్సింది ఏంటి? చక్కగా ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసుకోవాలి, నలుగురిలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి. వాటి మీదే కాన్సన్ట్రేషన్ చేసుకోండి. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటించడం ఎంతో ముఖ్యం. వారి సలహాలు మీకు బాగా కలిసి వస్తాయి. భాగస్వామి వ్యాపారాలు కూడా కొన్ని కలిసి వస్తాయి. అయితే ఈ రాశుల వారికి భాగస్వామి వ్యాపారాలు అందరికీ కలిసిరావు. కొంతమందికి కలిసి వస్తాయి, కొంతమందికి కలిసిరావు. వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. గోచారీత్యా భాగస్వామి వ్యాపారాల మటుకి కొంతవరకు బాగున్నాయి. ఈ రాశిలో నియమించిన వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి 8 శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అఘోర పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే ఈ రాశిలో నియమించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 9, కలిసి వచ్చే రంగు నావీ బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.